ఈ విశ్వం ఎలా పుట్టింది అనేందుకు చాలా సిద్ధాంతాలున్నాయి. ఎక్కువ మంది బిగ్ బ్యాంగ్ ని నమ్ముతారు. ఇప్పుడు మరో కొత్త సిద్ధాంతం ఆకట్టుకుంటోంది. మన ప్రకృతి, ఆకాశం, సూర్యుడు, నక్షత్రాలు, పాలపుంత వీటన్నింటినీ గమనిస్తే ఏదో అదృశ్య శక్తి పనిగట్టుకొని అత్యంత పద్ధతిగా, జాగ్రత్తగా, ఖచ్చితమైన విధానంలో వీటిని సృష్టించినట్లు అనిపించడం సహజం. ఆ అదృశ్య శక్తులనే దేవుళ్ళు అంటున్నారు చాలా మంది. హార్వార్డ్ యూనివర్సిటీకి చెందిన ప్రముఖ సైంటిస్టు దాదాపు ఇలాంటి సిద్ధాంతాన్నే చెప్పారు. ఆయన దేవుళ్ల స్థానంలో అత్యంత ఎక్కువ టెక్నాలజీ ఉన్న గ్రహాంతరవాసుల్ని, ఏలియన్స్, ప్రస్తావించారు. ఈ అనంత విశ్వాన్ని గ్రహాంతరవాసులు ల్యాబ్లో తయారుచేసి ఉంటారని అంటున్నారు. ఆసక్తికరంగా ఉన్న ఈ కొత్త సిద్ధాంతంపై పెద్ద చర్చే జరుగుతోంది. జనరల్గా పదమూడు వందలు కోట్ల సంవత్సరాల కిందట భారీ పేలుడు, బిగ్ బ్యాంగ్ సంభవించడం వల్ల ఈ విశ్వం ఏర్పడిందన్నది ఎక్కువ మంది సైంటిస్టులు నమ్ముతున్న సిద్ధాంతం. హార్వార్డ్ సైంటిస్ట్ అవిలోబ్ చెప్పింది లెక్కలోకి తీసుకుంటే బిగ్ బ్యాంగ్ కంటే ముందు విశ్వాన్ని ఏలియన్స్ ల్యాబ్లో తయారు చేశారనుకోవచ్చా? ఆ తర్వాత వాళ్లే దాన్ని పేలేలా చేశారా? అసలు మన విశ్వం ఎలా వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది? ఖచ్చితమైన సమాధానం లేని ప్రశ్న ఇది. దాదాపు వందేళ్ల కిందట అపర మేధావి అల్బెర్ట్ ఐన్స్టీన్ బిగ్ బ్యాంగ్ లాంటి ప్రత్యామ్నాయాల కోసం వెతికారు. ఎందుకంటే కాలం ఎలా మొదలైంది అనే అంశంపై ఉన్న సిద్ధాంతాలు ఆయనను సంతృప్తిపరచలేదు. క్వాంటం సొరంగంతో సృష్టించారా? ప్రస్తుతం విశ్వం ఎలా పుట్టింది అనే అంశంపై చాలా సిద్ధాంతాలున్నాయి. శూన్యంలో వచ్చిన కదలికల వల్ల విశ్వం ఆవిర్భవించిందనే సిద్ధాంతం కూడా ఒకటుంది. లేదంటే విశ్వం బిగ్ బ్యాంగ్ ద్వారా పుట్టడం, తిరిగి ముడుచుకుపోవడం, తిరిగి బిగ్ బ్యాంగ్ ద్వారా పుట్టడం, ఇలా మళ్లీ మళ్లీ జరుగుతూ ఉంటుంది అనే మరో సిద్ధాంతం కూడా ఉంది. ఓ బ్లాక్ హోల్ మధ్యలో పడిన పదార్థమే తిరిగి విశ్వంగా ఆవిర్భవించిందనే సిద్ధాంతం కూడా ఉంది. అయితే ఇప్పటివరకు ఎవరూ కూడా ఈ విశ్వాన్ని ల్యాబ్లో తయారుచేశారని అనలేదు. అత్యంత అడ్వాన్స్డ్ టెక్నాలజీతో విశ్వాన్ని తయారుచేశారనే వాదన కొత్తగా వినిపిస్తోంది. ఎందుకంటే టెక్నాలజీలో మనకంటే ఎన్నో రెట్లు.